భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క సేవలు చేసే కార్యక్రమాలని చూసి ఈరోజు పార్టీలోకి చేరిన నరేంద్ర గారు ఇవాళ స్వాగతిస్తున్నాం. అలాగే అనేక మంది ఆయనతో పాటు పార్టీలో కణేకల్ మండలంలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే భారతదేశంలో అన్ని చోట్ల కూడా, అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ దేశంలోనే కాదు ప్రపంచానికి ఒక తలమానికంగా భారతదేశాన్ని నిలబెడుతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్న స్థలంలో ఈ యొక్క చేరికలు చేరడం చాలా శుభప్రదాయం. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలోని ఇక్కడ రాష్ట్రంలో కూడా అనేకమైన ఇతోధికాల సహాయం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం చేతులను అందిస్తుంది. ఈ రోజు జరుగుతున్న నేషనల్ హైవేస్ కానీ, అలాగే ఎయిర్వేస్ కానీ, అలాగే నౌకాశ్రయాలకు కూడా అనేకమైన వేల కోట్ల రూపాయలు ఈరోజు కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాజధానిని నిర్మించుకోవడానికి కూడా 15,000 కోట్ల రూపాయలు ఏ రాష్ట్రానికి కూడా చేయనంత సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తుంది. గతంలో చేసిన అరాచకాలని అక్కడ చెరిపేస్తూ దినదినాభివృద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చెందాలా, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా విస్తరించాలా అనేది భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఈ పిలుపు మేరకు వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో చేరి అత్యున్నతమైన సేవలు చేస్తారనే ఉద్దేశంతో చేరారు. ఏ ఒక్క సభ్యత్వం తీసుకున్న వాళ్ళు కూడా ఏ మతానికి సంబంధించిన వారు కాదు, ఏ కులానికి సంబంధించిన వారు, వాళ్ళు కేవలం దేశం పట్ల ఆకర్షితై నరేంద్ర మోడీ గారు చేస్తున్న సేవల పట్ల ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరుతున్నారు. వీళ్ళందరూ కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కణేకల్ మండల కార్యకర్తలకి, నాయకులకి, నిర్వాహకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు ఈ చిక్కన్నేశ్వర కళ్యాణ మండపంలో ఎంతో అద్భుతంగా భారతీయ జనతా పార్టీ చేరికలు జరిగాయి. అందులో ముఖ్యంగా మా మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు నరేంద్ర గారు పార్టీలోకి చేరడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయన ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, మంచి వ్యక్తి. సమాజంలో ఇలాంటి వారు చాలా అవసరం. మా భారతీయ జనతా పార్టీలో చేరడం మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ కనేకల్ మండలంలో అయితేనేమి, ఈ రాయదుర్గం నియోజకవర్గంలో అయితేనేమి దినదినాభివృద్ధి చెందాలా. పార్టీని ఇలాగే చేరికలు ఉన్నాయి, ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీలోకి రావడానికి స్వచ్ఛందంగా వాళ్ళు ఏమీ ఆశించుకోకుండా ఈరోజు స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరైతే మంచివారు భారతీయ జనతా పార్టీలో నిఖార్సైన నాయకులు, లేకుంటే స్వచ్ఛందంగా పనిచేసే, దేశం కోసం ధర్మం కోసం పనిచేసే నాయకులు ఎవరన్నా రాని మేము ఆహ్వానిస్తాం, భారతీయ జనతా పార్టీలో చేర్చుకుంటాం, వాళ్లకు సముచిత స్థానం కల్పిస్తామని ఈరోజు మేమందరూ మీడియా ముఖంగా చెప్తున్నాం.